మహిళా మేలుకో పెద్ద కథ మొదటి భాగం. రచన: సుధావిశ్వం. అది సంధ్యాసమయం. హుస్సేన్ సాగర్లోని నీటిని, నీటి మధ్య ప్రశాంతతకు ప్రతీకగా నిలుచున్న బుద్ధభగవానుని విగ్రహాన్ని చూస్తూ చిరాకుగా ఉన్న మనసుని ఆహ్లాదపరచడానికి ప్రయత్నిస్తూ ఉంది తరుణి. వేసవి సంధ్య అవటం వల్లేమో సన్నని పిల్లవాయువులతో నిర్మలమైన తరుణి మనసుకు అద్దం పడుతోంది ఆ వాతావరణం. హాలిడేస్ యూత్కి జాలీడేస్, కాని ఆ జాలీడేస్ డోస్ ఎక్కువైతే అందరూ జాలిపడే డేస్గా, ఇంకా కొన్నిసార్లు లైఫ్ ఎండ్ డేగా మారే ప్రమాదముందని పాపం వారు గమనించట్లేదు. ఈ సమ్మర్ హాలిడేస్లో జాలీగా ఎంజాయ్ చేసి వచ్చింది తరుణి తన బాయ్ఫ్రెండ్ ప్రకాష్తో. ఇప్పుడు హాలిడేస్ చివర్లో ఇక్కడ కాసేపు గడిపి వెళదామని ఇక్కడకు వచ్చింది బాయ్ఫ్రెండ్ రమ్మంటే. అతనికోసం వెయిట్ చేస్తూ ఉంది. మొన్నటివరకు ఎంతో భయం భయంగా కాలేజీకి వెళుతూ చదివే తనకు ఇంత ధైర్యం తెచ్చింది ప్రకాష్ పరిచయమే. క్లాస్మేట్స్ ప్రోత్సాహం కూడా ఉంది రిలేషన్షిప్ డెవలప్ కావడానికి. ఇంట్లో అబద్ధం చెప్పి మరీ వెళ్ళివచ్చింది సమ్మర్ హాలిడేస్కి. ఎంత వేచినా అతని ఆగమనం లేకపోవడం ఆమెకు చిరాకు తెప్పిస్తోంది. ఆహ్లాదకరమైన ఆ ప్రకృతిని ఆస్వాదించలేకపోతోంది. అతను వచ్చాక అస్సలు మాట్లాడద్దు అనుకుంది. హాయ్ తరుణి, డార్లింగ్ అంటూ వచ్చిన ప్రకాష్ పలకరింపుకు మూతి ముడుచుకుంది. ఏంటి డియర్, నాపైన కోపమా? మాట్లాడకుండా కోపంగా అతనికేసి చూసింది. చూపుల్తో గుచ్చి గుచ్చి చూడకే పాట హం చేశాడు. ఏంటో అతన్ని చూడగానే, మాట వినగానే ఆమె కోపం పటాపంచాలయ్యింది. ఎంత కోపం ప్రదర్శించాలనుకున్నా చిరునవ్వు చిందించకుండా ఉండలేకపోతోంది. ఎందుకలా? ఏముంది అతనిలో? చూపుల్తోనే ప్రేమజల్లు కురిపిస్తున్నాడేమో అనుకుంది మనసులో. ఏయ్ తరుణీ, నాకెందుకు లేటయిందో తెలుసుకోకుండా అలుగుతావేం? ఈ చచ్చు బైక్ సమయానికి ట్రబులిచ్చింది. లేకపోతే నేను మాత్రం ఇంత లేట్ భరించగల్నా? చెప్పు my Sweety. Ice అయిపోయింది. సరే అని కబుర్ల్లో పడిపోయారు ఇద్దరూ కాసేపు ఈ లోకం మరిచి.